Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sharmila Jadhav అండి, నేను బీజేపీ స్టేట్ లీడర్ని. ఈరోజు బ్రహ్మాండంగా సికింద్రాబాద్ నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో kishan reddy గారికి మంచి పేరుంది. సౌమ్యుడు, మరి అవినీతి లేని ఏకైక నాయకుడు, అదేవిధంగా ఎవరి ఫోన్ చేసినా స్పందించే నాయకుడు, ప్రజలకు కావలసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు ఈరోజు అంటే kishan reddy గారు. కాబట్టి kishan reddy గారు వచ్చిన స్థాయి మీరు చూసుకుంటే చాలా అట్టడుగు నుంచి వచ్చారు ఆయన. ఈ ఈరోజు అట్టడుగు స్థాయి నుంచి ఒక ఉన్నతమైన స్థానంలో ఆయన రాగలిగినారంటే ఆయన పనేటువంటి అవినీతి మచ్చలేదు. ఆయన అభివృద్ధికి మారుపేరు అయినటువంటి kishan reddy గారు. కాబట్టి తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో kishan reddy గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు.
ఎంత మేట వస్తే వచ్చే అవకాశం ఉంది?
ఈ ఈసారి మాకు రెండు లక్షల మెజారిటీ వస్తుందండి.
ఎందుకు కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి అసలు?
kishan reddy గారికి ఎందుకు ఓటేయాలంటే kishan reddy గారి పైన ఒక మచ్చ కూడా లేదు. రెండోది, ఎక్కడ కబ్జాలు చేసిన చరిత్ర kishan reddy గారికి లేదు.
ఓకే
ఇంకోటి, ఆ పార్టీ ఈ పార్టీ మారిన చరిత్ర కూడా kishan reddy గారికి లేదు. ఒక ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని కా పార్టీయే ప్రజలే సర్వస్వం అని, పార్టీయే సర్వమని నడిచిన నాయకుడు kishan reddy గారు.
ఓకే ఎట్లా మోడీ పాలన ఎట్లా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. ఈరోజు మీరు ఇన్ని సంవత్సరాలలో గిరిజన యూనివర్సిటీ లేదు, కానీ గిరిజనుల కొరకు గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు చేసింది మోడీ గారి ప్రభుత్వం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ప్రతి రైల్వే స్టేషన్ ఆధు ఆధుని ఆధునీకరణ చేసిండ్రు. ప్రతి నేషనల్ హైవేస్ రోడ్లలో అత్యధికంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలే కాకుండా అనేక రాష్ట్రాలలో కూడా హైవేలను, కొత్త రోడ్లను వేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఈరోజు మోడీ గారిది.
ఓకే, కేవలం రావణి పేరు చెప్పి రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది, నిజమేనా?
ఇప్పుడు రాముని పేరు చెప్పి రాజకీయం చేయాల్సిన అవసరం బీజేపీకి లేదండి. ఎందుకు లేదంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా అని అందరినీ కలుపుకొని ఈరోజు మోడీ గారు పోతున్నారు కాబట్టి రాముడి పేరు చెప్పుకొని ఎన్నికలకు పోవాల్సిన అవసరం లేదు.
ఎన్ని సీట్లు వస్తాయి బీజేపీకి తెలంగాణలో?
అబ్కీ బార్ చార్ సో పార్ అండి.
ఓకే, తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయి?
తెలంగాణలో పదిహేడు సీట్లకు గాను దగ్గర దగ్గర పది పైనే వస్తాయి.
ఓకే, కాంగ్రెస్ కేసీఆర్కి ఎన్ని సీట్లు వస్తాయి?
కనుమరుగైపోయిన కేసీఆర్ గురించి మనం మాట్లాడుకోవడం అంత మంచిది కాదేమో.
ఓకే, కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి?
ఇక పది సీట్లు బీజేపీకి వస్తున్నాయంటే ఇక కాంగ్రెస్కి వస్తే ఒక ఐదు సీట్లు వస్తాయి.